నష్టాలుతీసుకువచ్చిన జ్యోత్స్నా కార్తీక్ని సీఈఓని చేసిన శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్న నష్టాలు తీసుకురావడం ఏంటి అంటే శివన్నారాయణ ఇచ్చిన టైంలోపు జ్యోత్స్న లాభాలు వచ్చేటట్టు చేయలేదా? మరి కార్తీక్నే సీఈఓని చేయాలని శివన్నారాయణ అనుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కంపెనీ నుంచి ఎంప్లాయీస్ అందరూ కూడా ఇంటికి వచ్చి తన ప్రాబ్లం గురించి చెప్తారు. తన ప్రాబ్లం అన్నింటికీ సొల్యూషన్గా జ్యోత్స్న ప్రతి విషయంలో కూడా అడ్డుపడుతుందని, జ్యోత్స్న ఉండడం వల్ల పోను పోను మా ఉద్యోగాలు ఉంటాయో ఉండవో అన్న భయంతోనే మేము ఇంటి వరకు వచ్చాము అని చెప్పి చెప్తూ ఉంటారు. చెప్తూ ఉండేసరికి మీ ఉద్యోగాలకి ఎలాంటి డోకా ఉండదు అని చెప్పనేసరికి సరేనని వాళ్ళు నేను చెప్తున్నాను కదా అని శివన్నారాయణ చెప్పడంతో వాళ్ళు వెళ్తూ వెళ్తూ కార్తీక్ అప్పుడే బయట నుంచి లోపలికి వస్తూ ఉంటాడు. నమస్తే సార్ అని చెప్పి ప్రాబ్లం గురించి అనగానే నేను విన్నానులే, ఆయన చెప్పారు కదా అని చెప్పాను. కానీ ఏంటి ఇంకా మీ అనుమానం? కార్తీక్ మాటిచ్చాడు, ఇంకా ఎటువంటి ప్రాబ్లం ఉండదని అంటే ఖచ్చితంగా ప్రాబ్లం ఉండదు, మీరు వెళ్ళండి అని చెప్పనేసరికి ఏంటండి ఆడు మాట ఇవ్వడం ఏంటి, వాడు మాటిస్తే ప్రాబ్లం ఉండదు అంటున్నారేంటి, వాడేమన్నా సీఈఓనా చైర్మన్నా అని చెప్పాను. కానీ మనకు ఇంతకు ముందు కంపెనీకి ప్రాబ్లం వచ్చినప్పుడు సాల్వ్ చేసింది ఎవరు అని చెప్పనేసరికి కార్తీకు అని చెప్పాను. కానీ మరి వాడు ప్రాబ్లం ఉండదు అని చెప్పాడంటే ఏదైనా ప్రాబ్లం వస్తే వాడు చూసుకుంటాననే కదా. అయినా నువ్వు కొంచెం తక్కువ మాట్లాడితే బాగుంటుంది పారిజాతం, అసలే నీకు బీపీ షుగర్ కూడా వచ్చేసింది, ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకా ఏదైనా వస్తుందేమో అని చెప్పనేసరికి సైలెంట్ అయిపోతుంది. ఇంకా జ్యోత్స్న వెల్ నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా తాత, ఫిఫ్టీ ఫైవ్ ఎం ఎంప్లాయీస్ అందరినీ తీసేద్దామని అని చెప్పనేసరికి ఆల్రెడీ అప్పుడే దీప చెప్తుంది, నువ్వు అది బాధ్యతగా అనుకుంటున్నావు, అది వాళ్ళ బ్రతుకు, వాళ్ళ లైఫ్, వాళ్ళ లైఫ్తో మనకు ఆడుకునే హక్కు అధికారం లేదని దీప ఆల్రెడీ చెప్పేసి వెళ్తుంది. అదే మాటలు ఏ మాత్రం పొల్లిపోకుండా సుమిత్ర కూడా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా అలా షాక్ అయిన తర్వాత చూడు జ్యోత్స్న, నీకు నెల రోజులు సమయం ఇస్తున్నాను అని చెప్తాడు. ఎందుకంటే ఆడిటర్ని కూడా తీసుకొచ్చి ఆడిటర్తో కూడా ఫైల్స్ మొత్తం చెక్ చేస్తే జ్యోత్స్న మేడం సీఈఓగా ఉన్నప్పటి నుంచి కూడా ఎటువంటి లాభాలు రాలేదు, నష్టాల్లోకే వెళ్ళిపోయింది అని చెప్పి ఆడిటర్ చెప్తాడు. సో ఆడిటర్ని వెళ్ళిపోమని చెప్పిన తర్వాత నీకు నెల రోజులు సమయం ఇస్తున్నాను, నెల రోజుల్లో నష్టాల నుంచి లాభాల బాట ఎక్కకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను సీఈఓగా ఉంచడం జరగదు అనగానే, తనని సీఈఓగా ఉంచడం జరగదు అంటే సీఈఓని ఎవరిని పెడతారు అనగానే మరొక కొత్త సీఈఓ వస్తారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది చాలా షార్ట్ పీరియడ్ తాత అని చెప్పనగానే, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి అంత షార్ట్ పీరియడ్ సరిపోతుంది. నెంబర్ మొత్తం డౌన్ అయిపోయిన సత్యరాజ్ రెస్టారెంట్ని నెంబర్ వన్ స్థానానికి చేశాడు కార్తీక్. నెంబర్ వన్ స్థానంలో ఉన్న మన రెస్టారెంట్ని డౌన్ చేసి పడేశావు. నీకు ఇచ్చిన నెల రోజుల అవకాశాన్ని ఉపయోగించుకో అని చెప్పి అనేసరికి, ఏదైనా మన చేయి దాటిపోతే మళ్ళీ మన చేతిలోకి రాదు జ్యోత్స్న అంటూ సుమిత్ర కూడా చెప్పి వెళ్ళిపోతుంది. ఇదేంటి గ్రాని ఎలా జరిగింది అని చెప్పాను కానీ నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా, నువ్వు నీ సలహాలు నీ పొగరబోతుతనంతో నువ్వే కాల తన్నుకునేటట్టు ఉన్నావు. ఆ కంపెనీని చూసుకోవచ్చు కదా, ఇంట్లో వీళ్ళ మీద వాళ్ళ మీద ఫోకస్ పెట్టే కంటే కంపెనీ మీద బాధ్యతగా చూసుకుని ఉంటే ఈరోజు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు కదా అంటూ చెప్పేసరికి, ఏదోలా చేస్తానులే అనగానే నీకు నెల రోజులు మాత్రమే సమయం ఉంది మనవరాలా, నెల రోజుల తర్వాత మీ తాత అన్నంత పని చేసేస్తాడు, పీకి పడేసి వేరొక సీఈఓని పెట్టినా పెట్టేస్తాడు అని చెప్పనేసరికి సరే అని ఇంకా మరుసటి రోజు నుంచి కూడా కంపెనీ దగ్గరికి వెళ్తుంది. ఆల్రెడీ అప్పటికే డౌన్ అయిపోయిన సేల్స్ ఎలా స్టార్ట్ అవుతాయి? ఎంత చేసినా ఏం చేసినా జ్యోత్స్న పనితీరు అలానే కదా ఉంటుంది. సార్ క్వాంటిటీ పెంచమని క్వాంటిటీ పెంచమని చెప్పమంటారా మేడం అనగానే, ఏంటి క్వాంటిటీ పెంచేది, అంతే ఉండాలి, టేస్ట్లో ఎలాంటి మార్పు ఉండకూడదు. మేడం ఇలా ఉంటే లాభాల్లోకి ఎలా వస్తుంది మేడం, మనకి ప్రాఫిట్స్ ఎలా పెరుగుతాయి అని చెప్పనేసరికి, మీరు చెప్పింది నేను వినడానికి కాదు ఇక్కడ ఉన్నది, నేను చెప్పింది మాత్రమే మీరు వినాలి, అర్థమవుతుందా? నేను చెప్పినట్టు రూల్స్ ఫాలో అవ్వండి. ఇంటికి వచ్చి కంప్లైంట్ ఇచ్చినంత ఈజీ కాదు సీఈఓ పదవిని చేయడం అంటే, అది మీకు ఎప్పటికీ అర్థం కాదు, నేను చెప్పినట్టు చెయ్యండి అని చెప్పనేసరికి, ఎందుకులే మనం సైలెంట్గా ఉందాం, శివనారాయణ గారు మనకి ఏ ప్రాబ్లం లేకుండా చూసుకుంటాను అన్నారు కదా, ఆయనే చూసుకుంటారు, ఇంకా మనం దేని గురించి ఆలోచించే పని లేదు అని చెప్పి ఇంకా సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయేసరికి అంతా బాగానే ఉంటుంది. ఇంకా ఇరవై ఐదు రోజుల దాకా ఇంచుమించుగా సమయం గడిచిపోతూ ఉంటుంది. ఇంకా రెస్టారెంటు లాభాల బాట ఎక్కడం అలా ఉంచితే ఇంకా ఇంకా నష్టాల్లోకి వెళ్ళిపోతూ ఉండేసరికి శివనారాయణకి ఆడిటర్ నుంచి ఫోన్ వస్తుంది. సార్ ఏంటి సార్ మీకేదో చెప్తే మీరు లాభాల్లోకి తీసుకొస్తారనుకుంటే ఇంకా నష్టాల్లోకి వెళ్ళిపోతుంది సార్ అని చెప్పనేసరికి ఏంటి మేనేజ్ ఏంటి ఏం మాట్లాడుతున్నారు అనగానే, అవును సార్, మీకు నేను తీసుకొచ్చి ఆడిట్ ఫైల్స్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆడిటింగ్కి వస్తే ఇక్కడ చాలా దారుణంగా ఉన్నాయి, ఒక్కలంటే ఒక్కరు కూడా కస్టమర్స్ రావట్లేదు సార్. మీరు అసలు రెస్టారెంట్ని జ్యోత్స్న మేడంకి అప్పగించి తప్పు చేశారేమో సార్ నా అభిప్రాయం ప్రకారం. మీ మనవరాలని మీ సొంత మనవరాలు వారసురాలన్న ఉద్దేశంతో మీరు ఇచ్చుంటారు. బహుశా తనకు టాలెంట్ లేదేమో, తనకు టాలెంట్ లేకనే ఇలాంటి పరిస్థితి ఉంది. అదే కార్తీక్ సార్ అయితే చాలా చక్కగా చేసేవారు అని చెప్పనేసరికి ఇంకా ఒక్కసారిగా శివన్నారాయణ కాస్త ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ అయిపోతాడు. సైలెంట్ అయిపోయేసరికి దశరథ, మనం జ్యోత్స్నకి ఇచ్చిన టైం ఇంకా ఎంతకాలం ఉంది అనగానే ఇంకా వన్ వీక్ మాత్రమే ఉంది నాన్న అని చెప్పనేసరికి, సరే మరి నెక్స్ట్ సీఈఓని ఎవరిని పెడదామనుకుంటున్నావు అని చెప్పాను. కానీ మీరే ఆలోచించి ఉంటారు కదా నాన్న, ఎవరైతే లాభాల బాటలోకి తీసుకొస్తారో వాళ్ళని పెడితేనే మనకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఎప్పటి వరకు నష్టాల్లోకి వెళ్ళిపోయింది, ఇప్పుడు మళ్ళీ నెంబర్ వన్ స్థానంలోకి రావాలంటే అంతటి సమర్థుడు ఉండి తీరాలి అని చెప్పాను. కానీ అందుకే ఒక పర్సన్ని ఆలోచించాను. ఈ ఒక్క వారం రోజులు ఓపిక పడితే వారం రోజుల తర్వాత ఆ పర్సన్ నేమ్ ఏంటో రివీల్ చేస్తాను అనగానే సరే నాన్న అని చెప్పనేసరికి, ఏంటి జ్యోత్స్న లాభాలు బాట ఎక్కిందా, నష్టాలు పోయాయా, కం ఆఫీస్ రెస్టారెంట్ నిండా కస్టమర్స్ ఉంటున్నారా అని చెప్పనేసరికి, హా ఉంటున్నారు తాత అని చెప్పనేసరికి, అబద్ధాలు చెప్పడం కూడా నేర్చుకున్నావా జ్యోత్స్న? మోసాలు చేయడం, అబద్ధాలు చెప్పడం, జీవితాన్ని నాశనం చేయడం, కంపెనీ భవిష్యత్తుల్ని పునాదుల్లోకి తొక్కేయడం, ఇదే కదా నువ్వు బాగా నేర్చుకున్నది అనగానే, అదేంటి తాత అలా అంటున్నావు అనగానే, మరి ఏంటి జ్యోత్స్న, అప్పటికి ఇప్పటికీ ఇంకా డౌన్ఫాల్ అయ్యి కస్టమర్స్ కూడా రావడం చాలా కష్టతరమైపోతుంటే నువ్వు బిజినెస్ బాగుంది అంటూ అబద్ధాలు చెప్తున్నావా, మోసాలు చేస్తున్నావా, ఏ నాకు తెలీదా ఏంటి అని చెప్పనేసరికి, అది కాదు నాన్న అని చెప్పాను. కానీ ఇంకా చాలు, ఇంకా చెప్పింది చాలు అని చెప్పి దశరథ అనగానే, ఎందుకు నాన్న మనం ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నాం కదా, మీరు తీసుకున్నారు కదా, ఎవరిని నెక్స్ట్ సీఈఓని చేయాలని వాళ్ళని చేయడానికి సిద్ధంగా ఉండడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే వాళ్ళనే చేసేయాలి. ఎందుకంటే ఇంకా అలా గడిచిపోయిన తర్వాత ఇంక వారం రోజుల్లో జ్యోత్స్న ఎలాంటి లాభాలు తీసుకురాదు, పైగా జ్యోత్స్న రెస్టారెంట్కి నష్టాలే తీసుకొస్తుంది. వారం రోజులు గడిచిపోయాయి కదా, నీకిచ్చిన నెల రోజుల గడువు గడిచిపోయింది కదా జ్యోత్స్న అని చెప్పాను. కానీ అవును తాత అని చెప్పనేసరికి, మరి నీకు లాభాలు వచ్చాయా, లాభాలు తీసుకొస్తాను అని చెప్పావు కదా, తీసుకొచ్చావా అని చెప్పాను. కానీ నా వల్ల కాలేదు తాత, నెల రోజులు కాదు, మీరు ఇంకొక నెల రోజులు సమయం ఇవ్వండి. ఎన్ని నెలలు ఇవ్వమంటావు జ్యోత్స్న? అలా నెల నెల పెంచుకుంటూ ఎన్ని నెలల్లో ప్రాఫిట్ సంపాదిస్తావో ఎప్పటికీ నువ్వు సంపాదించలేవు. నీకు స్వార్థంతో బాగా నిండిపోయింది నీ మనసంతా కూడా.
అందుకనే నువ్వు ఏమీ చేయలేకపోతున్నావు. నీకు అప్పగించి నేను చాలా పెద్ద తప్పు చేశాను, చాలా పెద్ద పొరపాటే చేశాను. దశరథ, రేపు బోర్డు మీటింగ్ ఏర్పాటు చెయ్యి అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పాను. కానీ ఇంతకీ ఎవరినండి సీఈఓని చేస్తున్నారు అని చెప్పాను. కానీ నిన్ను కాదులే పారిజాతం అని చెప్పనేసరికి ఈ మధ్య నా మీద మీకు బాగా వెటకారం ఎక్కువైపోయింది అని చెప్పాను. కానీ మరి నిన్ను నీ మనవరాల్ని సీఈఓని చేస్తే బాగా లాభాలు తీసుకొచ్చారు కదా, నేను నా కొడుకు లెక్క పెట్టలేకపోతున్నాము, అందుకని మిమ్మల్ని సీఈఓగా చెయ్యనులే అని చెప్పనేసరికి ఎవరిని చేస్తున్నారు అనగానే నీకు అనవసరం అనుకుంటా పారిజాతం, డాక్టరు నిన్ను ఉప్పు కారాలు తగ్గించమనడంతో పాటు నోటు మాటలు కూడా తగ్గించమంటే బాగుండేది అని చెప్పనేసరికి అది కాదండి అని చెప్పాను. కానీ నీకు అనవసరం అని చెప్పాను అన్నా కానీ నువ్వు అడుగుతుంటే నేను ఏం చేయాలి, నోరు మూసుకుని ఊరుకో అని చెప్పనేసరికి సరే అని సైలెంట్ అయిపోతుంది పారిజాతం. పారిజాతం అలా సైలెంట్ అయిపోయిన తర్వాత ఇంకా బోర్డు మీటింగ్కి ఏర్పాటు చేయమని చెప్పాడు కదా దశరథకి శివన్నారాయణ. సో జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది, ఇంతకీ ఎవరిని సీఈఓని చేయాలనుకుంటున్నారు తాత అని చెప్పాను. కానీ నాకేం తెలిసే, అడిగినందుకే కదా అంతలా స్పీచ్ రపీకాడు నా మీద, ఇంకా నేనెలా అడగను? కొంపదీసి కార్తిక్ గారిని కానీ సీఈఓని చేయరు కదా అనగానే ఏమో గ్రాని నాకేం తెలుసు, తాత ఏం నిర్ణయం తీసుకున్నాడో ఏంటో తెలియదు కదా అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి రేపు తెలుస్తుంది కదా అని జ్యోత్స్న పారిజాతం ఓ తెగ మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజు ఉదయాన్నే జ్యోత్స్న నువ్వు కూడా వచ్చి నువ్వు సీఈఓ పదవి నుంచి తప్పుకుంటున్నట్టు సంతకం చెయ్యాలి కదా, పద ఆఫీస్కి వెళ్దాం అనగానే సరే తాత అని చెప్పి ఇంకా ఆఫీస్కి వెళ్తారు. ఒరే కార్తీక్ ఆఫీస్కి వెళ్దాం పద అని చెప్పనేసరికి సరే తా సరే పెద్దయ్యా అని చెప్పనేసరికి ఇంకా జ్యోత్స్న నువ్వు నీ కారులో వచ్చేస్తావా, నేను కార్తీక్ కారులో వస్తాము, నేను దశరథ అని చెప్పనేసరికి సరే అని జ్యోత్స్న కాస్త తన కారులో వచ్చేస్తుంది. కార్తీక్ని తీసుకుని వీళ్ళిద్దరూ వస్తారు. వచ్చిన తర్వాత ఇంతకీ ఏం ఆలోచించావు నాన్న అని చెప్పనగానే వెళ్తున్నాం కదా దశరథ, వెళ్తే అంతా నీకు అర్థమవుతుందిలే అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ఇంకా శివ దశరథకి అనుమానం ఉంటూనే ఉంటుంది కార్తీక్నే చేస్తారని, ఎందుకంటే కార్తీక్ మీద కొంచెం నమ్మకం పెరిగింది కదా. జ్యోత్స్న బయలుదేరుతుండగా నేను వస్తాను అని చెప్తుంది పారిజాతం. ఎందుకు? అక్కడ నిన్ను తీసుకువెళ్తే తాత నీతో పాటు నాకు చివాట్లు పెడతాడు, వచ్చాక చెప్తాను కదా అని చెప్పనేసరికి సర్లేవే వెళ్ళు నువ్వే అని చెప్పాను. కానీ ఇంకా జ్యోత్స్న బయలుదేరుతుంది. కార్తీ దీప మాత్రం ఇంట్లోనే ఉండిపోతుంది. ఇంకా దశరథని శివనారాయణని కార్తీక్ తీసుకువెళ్తాడు కదా. కార్తీక్ తీసుకువెళ్ళడంతో పాటు ఇంకా అక్కడ వరకు వెళ్ళడంతో నువ్వు లోపలికి రా కార్తీక్ అని చెప్పనేసరికి ఎందుకు సార్ నేను బయట ఉంటాను అనగానే, సారగా కాదు నువ్వు నా మనవడగానే లోపలికి రా అని చెప్పనేసరికి ఎందుకు ఇలా అంటున్నాడు తాత అనుకుంటూనే లోపలికి వెళ్తాడు. రా కార్తీక్ అని చెప్పనేసరికి సరే అని లోపలికి వస్తారు. దశరథకి అర్థమైపోతుంది అక్కడ సీఈఓని చేసేది కార్తీక్ నేనన్న విషయం దశరథకి కొంచెం కొంచెంగా అర్థమవుతుంది. అర్థమైన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత సార్ బాగున్నారా సార్ బాగున్నారా అని శివన్నారాయణ కంటే ముందు కార్తీక్ని అందరూ పలకరించడం మొదలు పెడతారు. హా బాగున్నాను అని చెప్పనేసరికి సరే మాకు కొంచెం బోర్డు మీటింగ్ ఉంది, మీరు మీ వర్క్ చేసుకోండి అనగానే సరే అని అందరూ కూడా బోర్డు మీటింగ్ దగ్గరికి వెళ్తారు. కార్తీక్ అక్కడే కూర్చోబోయేసరికి దశరథ కార్తీక్ రావట్లేదేంటి అని చెప్పాను కానీ ఏమో నాన్న ఇప్పటి వరకు ఇక్కడ వరకు వచ్చాడు కదా అనగానే బయటే ఉన్నట్టున్నాడు, ఫోన్ చేసి మీటింగ్ దగ్గరికి రమ్మని చెప్పు అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి కార్తిక్కి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావురా అని చెప్పాను కానీ ఇక్కడే కూర్చున్నాను మామయ్య అని చెప్పనేసరికి మీ తాత నిన్ను లోపలికి రమ్మంటున్నాడు మీటింగ్ దగ్గరికి అని చెప్పాను కానీ నన్నా అని చెప్పాను కానీ ఏమో మరి నిన్నే రమ్మంటున్నాడు అని చెప్పనేసరికి సరే అని కార్తిక్ కాస్త వస్తాడు. కార్తిక్ కాస్త వచ్చేసరికి కార్తిక్ని రా కార్తిక్ అని చెప్పి కూర్చోమని చెప్తాడు. కూర్చోమని చెప్పనేసరికి సార్ కార్తిక్ గారు బాగున్నారా అంటూ బోర్డు మెంబర్స్ అందరూ కూడా పలకరిస్తారు. హా బాగున్నాను అని చెప్పి కార్తిక్ కూర్చుంటాడు. ఈలోపు జ్యోత్స్న కొంచెం ఆలస్యంగా బయలుదేరింది కదా, జ్యోత్స్న వస్తుంది. జ్యోత్స్న వచ్చేసరికి జ్యోత్స్న ఎదురుగుండానే సారీ దా కార్తిక్ ఎదురుగుండానే జ్యోత్స్న కూర్చుంటుంది. ఇదేంటి బావని డ్రాప్ చేయడానికి తీసుకొచ్చారు అనుకుంటే ఏకంగా బోర్డు మీటింగ్లోనే తీసుకొచ్చి కూర్చోబెట్టాడు తాత అని అనుకుంటూ ఉండగానే డియర్ బోర్డ్ మెంబర్స్ అని చెప్పనేసరికి చెప్పండి సార్ అనగానే నేను ఒకప్పుడు తీసుకున్న నిర్ణయం మంచిది అని అప్పుడు నాకు అనిపించింది. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు పరిస్థితులు బట్టి మంచి నిర్ణయం కాదు అని ఇప్పుడే తెలుసుకుని నా నిర్ణయాన్ని సరిదిద్దుకోవాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి శివన్నారాయణ గారు తప్పుడు నిర్ణయం తీసుకుంటారా? నోనో, ఆ ఛాన్స్ ఎప్పటికీ ఎవరికీ దక్కదు. శివన్నారాయణ గారు ఎప్పుడూ కూడా అలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోరు అని చెప్పాను. కానీ లేదు లేదు నిర్ణయం తీసుకున్నాను, దానివల్ల చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ముఖ్యంగా కార్మికులు చాలా కష్టపడ్డారు, కష్టాలు పాలవ్వారు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? సీఈఓని చేంజ్ చేద్దాం అనుకుంటున్నారా లేక ప్యాటర్నే చేంజ్ చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పాను. కానీ నోనో, సీఈఓనే చేంజ్ చేస్తే బెటర్ అని నాకు బాగా తెలిసిన ఒక సీఈఓ ఉన్నారు, తను చాలా టాలెంటెడ్ పర్సన్, తను ఇక్కడికే వస్తాడు అని చెప్పనేసరికి వస్తాడా అంటే ఇక్కడ లేడా అని చెప్పి అనుకుంటూ ఉండగానే దశరథ అని చెప్పి దశరథ చెవిలో మాట చెప్తాడు. మాట చెప్పేసరికి సరే నాన్న అని చెప్పి దశరథను కార్తీక్ అని చెప్పి దశరథ కాస్త కార్తీక్ని తీసుకొని బయటికి వెళ్ళి ఇంకా వాళ్ళు అక్కడే ఒక రూమ్లో ఒక సూట్ ఒకటి తెప్పించమని చెప్పి ఆల్రెడీ మేనేజర్కి చెప్తాడు. కార్తీక్ ఆ రూమ్లో సూట్ ఉందంట, వెళ్ళి వేసుకుని రాను కానీ ఎందుకు మామయ్య అని చెప్పాను కానీ ఏమోరా మీ తాత వేసుకుని రమ్మని చెప్పమని చెప్పాడు, రూమ్లోనే ఉందంట సూట్, వెళ్ళి వేసుకురా అనగానే సరే అని వెళ్ళి సూట్ వేసుకుని వస్తాడు. రా అని చెప్పనేసరికి అదిగో కొత్త సీఈఓ వస్తున్నారు అని చెప్పనేసరికి ముందు దశరథ వస్తాడు, ఆ వెనకాల కార్తీక్ వస్తాడు. కొత్త సీఈఓ ఎవరో కాదు మిస్టర్ కార్తీక్ అనేసరికి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తాత అని చెప్పనేసరికి ఇంకా నువ్వేం మాట్లాడుకో, నువ్వు సీఈఓ పదవి నుంచి తప్పించుకో తప్పుకుంటున్నానని మెసేజ్ చెయ్యి అని సారీ అగ్రిమెంట్ మీద సంతకం చెయ్యి అని చెప్పనేసరికి తాత అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడుకు, యాజ్ ఏ చైర్మన్గా నాకు ఎప్పుడైనా ఎలా అయినా తీసు అధికారాలు తీసుకునే హక్కు ఉంది, సో ఇంక నువ్వు నువ్వు మాట్లాడే పరిస్థితి ఏమీ తీసుకురావద్దు అని చెప్పి
What makes the heart
అని చెప్పనేసరికి సరే అని ఇంకేం మాట్లాడకుండా రిజిగ్నేషన్ లెటర్ మీద సంతకం పెట్టేసి జ్యోత్స్న కాస్త కోపంగా వెళ్ళిపోతుంది. మిస్టర్ కార్తీక్నే సీఈఓగా నేను నామ్ నియమిస్తున్నాను అని చెప్పనేసరికి తాత అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడొద్దురా, ఒకప్పుడు నిన్ను నేనే తీసేశాను, ఇప్పుడు నువ్వేంటో నీ విలువేంటో నాకు బాగా తెలిసింది, అందుకే నిన్ను మళ్ళీ కంపెనీకి సీఈఓగా పెట్టుకుంటే నా కంపెనీ మళ్ళీ లాభాల బాటలో నడుస్తుందని నా నమ్మకం, నీకు అర్థమైందా అని చెప్పనేసరికి అది అది అనగానే ఇంకేం మాట్లాడకు, రేపటి నుంచి దీప కూడా ఇంటికి పనికి రానవసరం లేదు, కావాలంటే నువ్వు దీపని ఇక్కడే హెడ్ కుక్గా పెట్టుకోవచ్చు, దీపను దీప సలహా మేరకు వంటలు చెయ్యండి, ఎలా చేస్తావో ఏం చేస్తావో నాకు తెలీదు, అయినా నీ టాలెంట్ మీద నాకు పూర్తి నమ్మకం ఉందిలే, ఏదైనా సరే నేల మీద పడ్డదాన్ని సైతం నువ్వు పైకి లేపగల సమర్థుడివి, అందుకనే సత్యరాజ్ రెస్టారెంట్ని మళ్ళీ నెంబర్ వన్ స్థానానికి చేర్చి చేసినట్టుగా మన జ్యోత్స్న రెస్టారెంట్ని కూడా నెంబర్ వన్ స్థానానికి చేస్తావని నేను నమ్ముతున్నాను. నీకు సత్యరాజ్ రెస్టారెంట్తో పాటు జ్యోత్స్న రెస్టారెంట్ని కూడా అప్పచెప్తున్నాను అని చెప్పి చెప్పేసరికి సరే అని ఇంకా చాలా హ్యాపీగా అనుకుంటాడు కార్తీక్. కంగ్రాచులేషన్స్ కార్తీక్ అని చెప్పి దశరథ అక్కడ ఉన్న వాళ్ళంతా చెప్తారు. చెప్పాను కదరా నీకు మళ్ళీ పూర్వ వైభవం వస్తుందని, ఒకప్పుడు నిన్ను పక్క తప్పించి జ్యోత్స్నను సీఈఓ చేసిన నాన్న ఇప్పుడు జ్యోత్స్న ఎలాంటిదో తన మనస్తత్వం ఎలాంటిదో బాగా తెలుసుకున్నారు. బాగా తెలుసుకున్నారు కాబట్టే ఇలా చేశారు అని చెప్పనేసరికి ఏదైనా ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని అనుకోలేదు అనగానే తాత తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి తప్పు లేదు, అది మంచి పనే, మంచి విషయమే, ఇంకా నువ్వేం మాట్లాడకు, ఎలాంటి సంకేతాలు పెట్టుకోవద్దు, అంతా నువ్వు చూసుకో అని చెప్పి మాట్లాడేసరికి సరే అని ఇంకా కార్తీక్ ఉండిపోతాడు. ఇంక ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయి జ్యోత్స్న డైనింగ్ టేబుల్ మీద ఉన్నవి అవి ఇవి అన్నీ ఇసిరేస్తుంది. ఏమైంది జ్యోత్స్న, ఏం జరిగింది అనగానే సీఈఓని మార్చేశారు తాత అని చెప్పనేసరికి ఎవరిని పెట్టారు అనగానే ఇంకెవరు, బావనే ఆ సీఈఓగా చేసేశారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను కదే, కార్తీక్ని చేయడం కోసమే మీ తాత ఎలాంటి పనులు చేయడం మొదలుపెట్టాడేమో అని చెప్పి అని చెప్పాను కదా అని చెప్పాను. కానీ ఏం కాదు, తాతకు నా మీద నమ్మకం లేనట్టుంది, అందుకోసమని తాత తన నిర్ణయాన్ని మార్చేసుకున్నాడు అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను కానీ ఏమో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను, ఏం చెయ్యమంటారో తెలియట్లేదు అని చెప్పనేసరికి మీ తాతనే అడగకపోయావా అని చెప్పాను కానీ తాతని ఎంత అడిగినా అవకాశం లేదు, అయినా తాతకి నా మీద నమ్మకం పూర్తిగా పోయింది కదా, నమ్మకం పోయిన తర్వాత ఇంకా ఇంకా ఎందులోనూ రిస్క్ చేసే పరిస్థితి ఉండదు అని చెప్పనేసరికి మొత్తానికైతే చాలా బాగా చేశారు మీ తాత అని చెప్పాను. కానీ ఏంటికి రాని నువ్వు కూడా నన్ను వెక్కిరిస్తున్నావా అని కానీ వెక్కిరించకపోతే ఏం చేయమంటావే, ఒకప్పుడు కార్తీక్ దగ్గర నుంచి నీకొచ్చింది, ఇప్పుడు మళ్ళీ నీ సమర్థత మీద మీ తాతకు ఎంత నమ్మకం లేకపోతే నీ దగ్గర నుంచి కార్తీక్కి వెళ్తుంది, నువ్వు ఎంత అసమర్థురాలవో చూసుకో, నా మీద సీరియస్ అయ్యి నా పీక పట్టుకుని ఉండడం కాదే, నువ్వు తెలివితేటలుగా ఆలోచించు, నీకు అసలు తెలివితేటలే లేవు, నువ్వు ఏది కూడా సరిగ్గా చెయ్యవు, అందుకే ప్రతి విషయంలో కూడా నువ్వు బొక్కబోర్లా పడుతూ ఉంటావు, ఏదైనా సరే ఆలోచన పాలోచన ఏమీ ఉండదు, ఫిఫ్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ అంటూ పదిసార్లు అన్నావు, అలా అనొద్దనే కదా ఇంతకు ముందు స్ట్రైక్ చేస్తేనే కదా ఆ మాట అనకుండా వదిలేశారు, ఇప్పుడు మళ్ళీ నువ్వు అదే మాట అంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా, చూస్తూ సైలెంట్గా ఊరుకుంటారనుకుంటున్నావా? అర్థం చేసుకో జ్యోత్స్న, మనం ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఎలాంటి పనులు చేస్తున్నామనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి అని చెప్పి మా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే దశరథు శివన్నారాయణ వస్తారు. ఏంటి ఇదంతా గొడవ గొడవ ఏంటి అని చెప్పనేసరికి అదేంటండి కార్తీక్ని సీఈఓని చేయడం ఏంటి అనగానే కార్తీక్కి టాలెంట్ లేదని కాదు సీఈఓ నుంచి తప్పిస్తా, కార్తీక్ మీద ఉన్న కోపంతో, ఒకరి మీద ఉన్న కోపంతో బిజినెస్లో మన వాళ్ళంటూ ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళని పెడితే తర్వాత బిజినెస్ ఎలా అట్రప్లాప్ అవుతుందో అని చెప్పుకోవడానికే జ్యోత్స్న సీఈఓగా ఉన్న అన్ని రోజులు కూడా లాభాలు రాకుండా నష్టాలే వచ్చాయి. అందుకే నేను తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ అని నిర్ణయించుకునే కార్తీక్ని సీఈఓని చేశాను. అయినా కార్తీక్ పరాయి వాడేమీ కాదు కదా, నా మనవడే కదా. ఒకప్పుడు వాడే నడిపించాడు. సత్యరాజ్ రెస్టారెంట్ని ఎలా అయితే గొప్ప స్థాయికి తీసుకొచ్చాడో ఇప్పుడు ఈ రెస్టారెంట్ కూడా గొప్ప స్థాయికి వస్తుంది. చూడు జ్యోత్స్న, నువ్వు రెస్టారెంట్ జోలికి వెళ్ళొద్దు, రెస్టారెంట్ దరిదాపులకు కూడా వెళ్ళొద్దు అని చెప్పనేసరికి అమ్మ దీప అని చెప్పాను కానీ చెప్పండి అయ్యా అని చెప్పనేసరికి రేపటి నుంచి నువ్వు ఇక్కడికి రానవసరం లేదు, ఆఫీస్కి వెళ్ళు కార్తీక్తో పాటు. అక్కడ కొత్త కొత్త రకాల వంటలు ఎలా చేయాలి, ఎంత ఎలా చేయాలి మొత్తం అన్నీ వాళ్ళకి చెప్పు. కొత్త కొత్త రకాలు పెడతారో ఏం చేస్తారో తెలీదు. వీలైనంత తొందరగానే రెస్టారెంట్ నెంబర్ వన్ స్థానానికి వస్తే బాగుంటుందని నా ఉద్దేశం అని చెప్పనేసరికి తప్పకుండా తాతగారు ఖచ్చితంగా నెంబర్ వన్ స్థానానికి వచ్చేటట్టు చేస్తాము అని చెప్పి దీప చెప్తుంది. అదే విషయం కాంచనకు చెప్పేసరికి కాంచన చాలా సంబరపడిపోతుంది. అంటే ఒకప్పుడు నాన్న నన్ను సీఈఓ నిన్ను సీఈఓగా ఉంచడం ఇష్టం లేక తీసేసి జ్యోత్స్నను పెట్టారు. ఇప్పుడు జ్యోత్స్న ఉండడం ఇష్టం లేక జ్యోత్స్నను తీసేసి నిన్ను పెడుతున్నారా అని చెప్పనేసరికి నష్టాలే వండు వస్తున్నాయంటమ్మా, అందుకనే పెట్టాల్సి వచ్చింది అని చెప్పనేసరికి అవును నిజమే, జ్యోత్స్నకు బిజినెస్లో అవి ఏమీ అచ్చురావు. ఎవరి మీదైనా గొడవ పడాలన్నా ఎవరి మీదైనా కుట్రలు కుతంత్రాలు పన్నాగా పన్నాలన్నా జ్యోత్స్న తర్వాత ఎవరైనా అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఇద్దరు కూడా అలా ఇంకా కార్తీక్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. దీప కూడా సంబరపడిపోతుంది. మళ్ళీ మీకు పూర్వ వైభవం వచ్చేసిందండి, ఇంకెలాంటి ఇబ్బంది లేదు, మీరు సంతోషంగా ఉండొచ్చు, నేను సంతోషంగా ఉంటాను అని చెప్పనేసరికి అవును నిజమే, మనకి ఇంక ఏ ప్రాబ్లం లేదు, ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి కదా అని చెప్పి ఇంకా కార్తీక్ దీప అనుకుంటారు. మరి జ్యోత్స్న ఇంకా ఏమన్నా ప్లాన్స్ వేస్తుందా? కార్తీక్ని సీఈఓగా శివనారాయణ పెట్టాడు కాబట్టి కార్తీక్ మీద జ్యోత్స్న కక్ష కడుతుందా? అలా కక్ష కట్టి జ్యోత్స్న కార్తీక్ని ఏదైనా చెయ్యాలని చూస్తుందా? మరి జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, దీప ఇంటి వారసురాలు అన్న విషయం ఎప్పుడు బయటపడుతుంది? దాసు కానీ కార్తీక్ కానీ జ్యోత్స్న కానీ ఎవరు చెప్తారు? జ్యోత్స్న ఎలాగా బయట పెట్టే ఛాన్స్ లేదు. మరి దాసు కార్తీక్ దీపలో ఎవరు బయట పెడతారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.